చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి. కొద్ది కింద దించండి అది.
వడ్డీ కట్టలేదు ఇప్పుడు దాకాను, వారం అయిపోయింది. ఒక వారం కట్టకపోతే డబుల్ అండి. ఇప్పుడు కానీ అలాగే ఎలాగోలాగా అప్పులు చేసి కట్టాను అప్పుడు దాకా అయినా సరే. ఇంకా కట్టాలి ఇంకా కట్టాలని చెప్పని దగ్గర దగ్గర ఇప్పుడు ఇంకా పదహారు లక్షలు కట్టాలమంటున్నాడు. ఇంకా మా వల్ల అయితే కాదండి. కంప్లైంట్ పెట్టాను, ఇలా మూడు బళ్ళు తీసుకున్నాడండి, టీవీ వాషింగ్ మిషన్ తీసుకున్నాడు అని అని చెప్పి. అక్కడ ఏ రెస్పాన్స్ ఏమీ లేదు.
కూడా కాలనాగంలో చిక్కుపోతున్నారు. చూస్తే కనుక అధిక వడ్డీల రూపంలో కూడా నేతలు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కూడా వడ్డీల రూపంలో ఆశించి వారిని కూడా.
యూనిఫామ్లో ఉన్న వాళ్ళు మన యూనిఫామ్లో ఉన్న వాళ్ళు నువ్వు అతను వద్దయ్యా, యూనిఫామ్లో ఉన్నాడు, మఫ్టీలో ఉన్నాడు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
Thank you. Media మిత్రులందరికీ కూడా నమస్కారం. మన ఏలూరులో ఈ అధిక వడ్డీలు ఇచ్చి ప్రజలను పీడిస్తున్నటువంటి ఒక ముఠా గ్యాంగ్కి సంబంధించిన కేసులో ఈరోజు వివరాలు ఇవ్వటం కోసం మేము ముందుకు వచ్చాం. ఈరోజు మన ఏలూరులో మేడపాటి సుధాకర్ రెడ్డి అనే అనపర్తి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి వడ్డీ వ్యాపారం చేస్తూ దాన్ని కాల్మనీగా వ్యవహరిస్తూ ప్రతివారం వడ్డీలు వడ్డీలు వేసి అమాయకులైనటువంటి మధ్య తరగతి, బీద, దిగువ తరగతి వ్యక్తులకి అనేక రకాలైనటువంటి వడ్డీలకు ఇస్తూ వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు ఇచ్చే లక్ష రూపాయలు గాను ఐదు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు అలా వసూలు చేయడంతో ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన వన్ టౌన్ పోలీస్ స్టేషను అలానే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లోనూ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఈ రోజు నాడు ఈ మనకి ఈ ముఠాలో సభ్యులైనటువంటి ఈ మన షకీల్ రెహమాన్ అండ్ అఖిల్ రెహమాన్, అదేవిధంగా గోడపాటి విద్యాసాగర్, గోడవల్లి విద్యాసాగర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో, ఏదైతే ఈ సుధాకర్ రెడ్డి తన యొక్క వస్తు అప్పులు ఇవ్వటమే కాకుండా దానిపైన అధికొడ్లు చేయటంతో కాకుండా వాళ్ళ ఇళ్లలోకి అక్రమంగా దౌర్జన్యంగా ప్రవేశించటం, అలానే వాళ్ళని చంపుతానని బెదిరించి తద్వారా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా లాక్కొని పోవటంతో ఈ నేరం ఎక్స్టార్షన్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చీటింగు, ఎక్స్టార్షను, అదేవిధంగా వీళ్ళపైన మహిళలపైన అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళతోటి అనరాని మాటలు అనటం, వాళ్ళని తాకరాని చోట తాకటంతో వీళ్ళపైన ఆ వివిధ సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వాళ్ళ ముఠా సభ్యులైనటువంటి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. త్వరలో మేడపాటి సుధాకర్ రెడ్డి వాళ్ళ ఇంకా కొంతమంది ముఠా సభ్యులు ఉన్నారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఈ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠిన శిక్షలు వేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇతని బాధితులు ఇంకెవరైనా ఉంటే ధైర్యంగా ముందుకొచ్చి మాకు రిపోర్ట్ ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలానే మీ తాలూకా వస్తువులను కూడా ఏమైనా లాక్కు వెళ్ళి ఉంటే ఆ వివరాలు కూడా మాకు చెప్పవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
సార్, ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళ పాత్ర ఏంటి సార్? అసలు
వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే ముఠాలో సభ్యులుగా ఏర్పడేసి ఈ మేడపాటి సుధాకర్ రెడ్డికి అనుచరులుగా వెళ్ళి ఆ వడ్డీలు వసూలు చేసే క్రమంలో వాళ్ళ వాళ్ళ పైనటువంటి దౌర్జన్యంగా వెళ్ళటం, వాళ్ళని చంపటాన్ని బెదిరించి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఇంటి ముందున్న మా మోటార్ సైకిళ్ళు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ టీవీలు, ఏసీలు, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన ఒక వాషింగ్ మిషన్ కూడా తెచ్చినట్టు కూడా కంప్లైంట్ ఇచ్చారు. అట్లాంటి ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించడం తప్పు. ఏదన్నా ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కాబట్టి తీసుకోకుండా వీళ్ళు అధిక వడ్డీలు వసూలు చేసి వాళ్ళ ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో తర్వాత వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, తర్వాత కొంతమంది లోన్కి వెళ్ళి తనతో ఏమంతోటి ఎవరైతే ఆ అప్పు తీసుకున్న వాళ్ళ మహిళలు కానీ లేకపోతే వాళ్ళ భార్యలతో కానీ ఇతను మిస్బిహేవ్ చేయటం, వాళ్ళని వాళ్ళతో అనరాని మాటలు అనటం, లేకపోతే తగలరాని చోట వాళ్ళు తగలటం, ఇలాంటి చేయటంతో వాళ్ళు బాధపడి ఈరోజు వచ్చి పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. దాంతో వీళ్ళ మీద ఈ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది.
సార్, మొత్తం ఎంతమంది బాధితులు ఉన్నారు?
నగరం మొత్తంలో ఎన్ని కేసులు సార్ రిజిస్టర్ అయినాయి?
ఇప్పటి వరకు మనకి నగరంతో పాటు వివిధ చోట్ల కూడా ఒక మొత్తం ఐదు ఐదు కేసుల దాకా రిజిస్టర్ చేశాము. ఇంకా చాలా కేసులు మంది వస్తున్నారు బాధితులు. వాళ్ళకి వాళ్ళ దాన్ని బట్టి కూడా మనం ఇప్పటి వరకు బాధితులు ఒక యాభై ఐదు మంది దాకా తేలారండి.
ఎంతమంది వచ్చారు సార్ ఇప్పటికి బాధితులు?
అంటే ఎంతమందికి ఎంత అమౌంట్ ఇచ్చారు, ఎంత అధికంగా వసూలు చేశారు సార్ అసలు?
అంటే ఇప్పుడు ఇది అధిక వడ్డీలు అనే దానికన్నా కూడా సార్ అది ఒక సివిల్ మ్యాటర్ ఆల్రెడీ మే వాళ్ళు సివిల్ కోర్టులో అతను ఏం చేశాడంటే కోర్టులో దాఖలు చేశాడు. వాళ్ళకి వడ్డీలు, వాళ్ళ దగ్గర ఉన్న స్టాంప్ పేపర్లు, వాళ్ళ దగ్గర ఉన్న ప్రామిసరీ నోట్లు ఇవన్నీ తీసుకొని కోర్టులో దాఖలు చేశారు. కాబట్టి దానికి సంబంధించినంత మటుకు కోర్టులో ఉండటం వలన ప్రిజుడిస్ అవుద్ది కాబట్టి ఆ విషయం మేము మాట్లాడలేం. మాకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఇతను మ్యాక్సిమం ఇచ్చింది ఒక కోటి రూపాయల వరకు ప్రజలకు ఇచ్చి ఇప్పటివరకు మూడున్నర కోట్లు వసూలు చేశారన్నట్టుగా మాకు తెలిసింది.
ఇంకా ఉన్నారండి. అంటే ఇటు గ్యాంగ్గా ఏర్పడ్డారు. మెయిన్ ముద్దాయి వచ్చిన తర్వాత తన గ్యాంగ్ గ్యాంగ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఇది ఒక చెప్పాను కదా సార్, ఆర్గనైజ్డ్గా చేశాడు సార్. ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైము కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్లో మెయిన్ ముద్దాయి వచ్చిన తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ సుధాకర్ రెడ్డికి సంబంధించినటువంటి లావాదేవీల్లో వీళ్ళ దగ్గర ఎక్స్టార్షన్ చేసినవి కానీ ఇతను చేస్తున్నటువంటి దీని మీద మెయిన్గా అతన్ని బ్యాంక్ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేయటం జరిగింది. సుమారు నలభై ఎనిమిది లక్షల రూపాయల అమౌంట్ కూడా ఫ్రీజ్ చేయటం జరిగింది.
ఒక్క అకౌంట్ సార్ అది?
ఒక అకౌంట్లోనే ఉన్నాయి, మిగతా అకౌంట్స్లో ఉన్నాయన్నీ కూడా మిగతా బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేసాం. అందులో ఉన్న టోటల్ అమౌంట్ అయితే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్.